Welcome to Sevasankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. 52 వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం ఈరోజు
15వ వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. ఈరోజు దివిజ మరియు యశశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఇవ్వబడినటువంటి అన్నదాన కార్యక్రమం. వీరు కాండ్రు శ్రీనివాసరావు గారి కుమార్తెలు. పోయినసారి అన్నదాన కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు కదా, వాళ్ళ కుమార్తెలు అన్నమాట వీళ్ళు. వీరు వీరి కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తూ మొదలు పెడుతున్నానండి. ఇలాంటి మంచి కార్యక్రమాలకి ఎవరైనా స్పాన్సర్లుగా రావచ్చండి. ఇంకా స్పాన్సర్ల కోసం మేము ఎదురు చూస్తూనే ఉన్నాము. ఒకే వారంలో 3 కార్యక్రమాలు జరిగాయండి. 2 అన్నదాన కార్యక్రమాలు మరియు దుప్పట్ల పంపిణీ కూడా జరిగింది. ఇలాగే దినదినాభివృద్ధి చెందు ముందుకు సాగాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరమండి. ఇప్పటిదాకా మాకు సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కులమతాలకు ఇక్కడ తావు లేదు. పేద గొప్ప తారతమ్యం అస్సలు లేదు. ఆకలి అవసరం తప్ప ఆకలికి రుచి తెలియదు.